అందరికీ హాయ్ అండి. నా ఛానల్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ ఎర్నిమాంబ అమ్మవారి వార్షిక సందర్భంగా తొలేళ్ళు కార్యక్రమము, అలాగే అమ్మవారి ఘటాలు ఊరేగింపు. చిన్న దుర్గాలమ్మ ఆలయం, విశాఖపట్నం. పూర్వీకులు కథనం ప్రకారం పంటల తల్లిగా ప్రసిద్ధిగాంచిన శ్రీ ఎర్నిమాంబ అమ్మవారి చరిత్రలోకి వెళ్తే విశాఖ నగరంలోనున్న ఏడుగురు అక్క చెల్లెళ్ళు అయిన అమ్మవార్లు విశాఖ నగరంలో ప్రజలు అనేక ఇబ్బందులకు గురి చేస్తున్న రాక్షసులపై యుద్ధమునకు వెళ్ళగా రాక్షసులు చంపుతున్న కొలది వారు పుట్టుక రావడం వలన వారి శక్తి చాలక శ్రీ ఎర్నిమాంబ అమ్మవారి వద్దకు వచ్చి మాకు సహకరించమని కోరారని చెబుతారు. అందుకు అమ్మవారు అలా నేను మీకు సహకరించాలంటే మీ అన్నదమ్ముడైన పోతురాజు స్వామిని నాకిచ్చి పెళ్లి చేయాలని అమ్మవారిని కోరారని, అందుకు వారు ఒప్పుకున్నారని యుద్ధమునకు వెళ్ళగా శ్రీ ఎర్నిమాంబ అమ్మవారు రాక్షసులు చంపుతున్న కొలది వారి యొక్క రక్తపు బొట్టు నేల చేరగానే అందు నుండి మరల రాక్షసులు పుట్టుకు రావడము సాగిందని, అప్పుడు అమ్మవారి ఎర్రి వికారము చెందిన తన యొక్క నోటి ఆకాశము భూములకు హద్దులుగా చేసి రక్తపు బొట్టులను క్రింద పడకుండా చేసి రాక్షసులను అంతమొందించారని, ఆనాటి నుండి పంటల తల్లికి ఎర్నమ్మ అమ్మవారు అని పేరు గాంచినట్లు చెబుతారు. పోతురాజు స్వామి మాత్రము తన అక్క చెల్లెళ్లను వదిలి రావడము ఇష్టము లేక వారితోటే ఉండిపోయినట్లు ఒక కథ ప్రచారంలో ఉంది. అప్పటికీ శ్రీ అమ్మవారు పంటల తల్లిగా, సంతానము లేని వారికి సంతానము కలిగించే తల్లిగా ప్రసిద్ధిగాంచారు. ఈ యొక్క విగ్రహాలను సాయంత్రము 4 గంటల నుంచి ఎవరి విగ్రహము వాళ్ళు అమ్మవారిని చీర కట్టి గాజులు తొడిగి పసుపు కుంకుమలు బొట్టులతో అమ్మవారిని అలంకరించుకొని ఈ యొక్క దీపారాధన చేసి ఈ యొక్క కార్యక్రమం అన్నది ప్రారంభమైనది. ఈ యొక్క అమ్మవారి ఘటాలు మొత్తము 225 విగ్రహాలు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ తొలేళ్ళు సందర్భంగా చిన్న దుర్గాలమ్మ దేవాలయము చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా ఒక మంచి పండగ వాతావరణం ఏర్పడింది.
ఈ దుర్గాలమ్మ దేవాలయంకు వచ్చిన భక్తులకు అర్చకులు నుదుటిపై బొట్టు పెట్టి తీర్థప్రసాదాలు అందించారు. ఈ నాలుగు రోడ్లు మొత్తము భక్తులతో కిక్కిరిసిపోయింది. ఘటాలు ఊరేగింపు సందర్భంగా ఇక్కడ కాళీమాత డాన్స్ కూడా ఏర్పాటు చేశారు. ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అమ్మవారి అలంకరణ అయిపోయిన తర్వాత ఎవరి విగ్రహానికి వాళ్ళు తన మొబైల్లో ఫోటోల రూపంలోని ఫోటోలు మరియు వీడియోలు తీసుకొని మొబైల్లో బంధించుకున్నారు. సంస్కృతి కార్యక్రమంలో భాగంగా ఇక్కడ కోలాటము, కొంతమంది డ్యాన్స్ రూపంలో డ్యాన్స్ ప్రదర్శన చేశారు. ఇక్కడ భవానీ గారు మొదటి విగ్రహానికి పూజ చేసి హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి ఈ యొక్క యాత్ర అన్నది ఆరంభించారు.
ఈ యొక్క భవానీ గారు నిమ్మకాయని పెట్టి తలతో రెండు ముక్కలు చేసి ఈ యొక్క యాత్ర అన్నది ఆరంభించారు. ఉదయం తీసుకొచ్చిన సారె మొత్తము అమ్మవారి విగ్రహం దగ్గర నైవేద్యంగా పెట్టి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజ అభిషేకాలు చేశారు. దేవాలయము చుట్టుపక్కల ప్రాంతం అంతా విద్యుత్ దీపాలతో అలంకరించారు. అక్కడికే వెళ్ళాను, గుడి దగ్గర నుంచి వచ్చాను. సాయంత్రం అంతా అక్కడే ఉన్నాను.
మన ఛానల్ గురించి కూడా చెప్పవా?
తీసేయండి, పర్లేదు.
అదొకసారి చెప్తే దేనికైనా.
మీరు కూడా ఉండండి. ఉండండి, ఎలాగైనా.
మొత్తము 225 అమ్మవారి ఘటాలు. ఈ భవానీ కొత్త వలస నుంచి వచ్చి అమ్మవారి ఘటాన్ని తీసుకొచ్చి భక్తి శ్రద్ధలతో పూజలు జరిపించుకున్నారు. ఇక్కడ ఘటాలు తెచ్చుకున్న వాళ్ళకి ఒక క్యూ లైన్ ఏర్పాటు చేశారు. అలాగే కేవలము దర్శనం కోసం వచ్చిన భక్తులకు మరొక క్యూ లైన్లు ఏర్పాటు చేసి ఒక పద్ధతి ప్రకారంగా పంపించారు.
పెద్ద గుడి కట్టుకోవచ్చు కదా, ఎందుకు?
ఇబ్బంది పెడతారు. కట్టాలి మరి. కట్టుకోవడం ఇప్పుడు చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నారు.
ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.